Gold medal touch, tap, swipe, web switches.
నాన్న ఇటు ఖాళీ.
వాళ్ళు ఏమనరు, అక్కడ ఉంది సీట్ అని చెప్పి కూర్చో, ఎవరేమనరు, వస్తుంది కదా.
నాన్న ఇక్కడ నుంచి ఏసీ వస్తుంది, ఇక్కడ నుంచి ఏసీ వస్తుందా?
ఇండియాలో అక్కడ ఉంది సముద్రం ఏం చెల్లేదు. హలో గైస్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నాము. హైదరాబాద్ వెళ్ళే రూట్లో train journey అన్నమాట. ఇది గుంటూరు జంక్షన్. ఇక్కడ నెక్స్ట్ విజయవాడ వస్తుంది. విజయవాడ వచ్చినప్పుడు వారధి పైన వీడియో మొత్తం ఫుల్ వీడియో తీసాను. ప్లీజ్ చూసి ఎంకరేజ్ చేయండి. సుమ్ము రే అజ్జు ట్రైన్ ట్రైన్
అయ్యో నాన్న ఇప్పుడు కృష్ణానదా? అవునా? దిగినానా? కృష్ణానది ఇది కాదు. ఇంకా రాలా?
నేను చూడలేదరా ఎప్పుడు,
ఇంకా నువ్వు రాలా? ఇంకా రాలా, చాలా పెద్దది, చాలా పెద్దది.
చాలా పెద్దది.
ఏంది అంత తెల్లగా ఉంది అసలు? ఇదిగో అదిగో ఏయ్
నన్ను వండర్ఫుల్
అది దుర్గ గుడి, దుర్గ గుడి పైన.
అమ్మవారి టెంపుల్, దుర్గమ్మ గుడి.
అయ్యో అక్కడ చూడు, అవి ఇక్కడ గేట్లు వేసేసారుగా. ఆ బ్రిడ్జ్ అవతల చూడు నీళ్ళు ఉన్నాయి. బ్రిడ్జ్ అవతల చూడు అంత చెరువే.
ఎంత పెద్ద ఉందనా, చాలా పెద్దగా ఉంది.
అదిగో అదేమో అమ్మవారి టెంపుల్.
అమ్మవారి టెంపుల్. తాత తాత నేను కష్టం తెలుసా, నువ్వు అది అన్నావని ఆడ ఓం రాసింది కదా.
బొంబాయిలో
సముద్రం
ఇండియాలో ఎక్కడ ఉంది సముద్రం ఏం చెల్లేదు? భలే ఉందిరా రోడ్డు.
రావాలా విజయవాడ?
ఈసారి వస్తావుగా. ఈసారి ఎప్పుడన్నా టూ త్రీ వీక్స్ తర్వాత టూ త్రీ వీక్స్ తర్వాత ప్లాన్ చేయాలి.
వెళ్ళాలి.
చూడు అదేందో. ఏ చూడు, అది చూడు, ఫుల్ అవుతుంది ఇక్కడ. అది పట్టాలకి వేస్తుంది, పట్టాలకి బొక్కలు వేస్తుంది అక్కడ కింద.
కృష్ణా. ఎన్ని రోజుల తర్వాత విజయవాడ?
ఉమ్?
చాలా రోజులు అయింది విజయవాడ వచ్చి.
ఎప్పుడు వచ్చారా నువ్వు?
చిన్నప్పుడు దాని తర్వాత
బొంబాయి వెళ్ళినప్పుడు ఎప్పుడు? అప్పుడు బొంబాయి వెళ్ళినప్పుడు వచ్చాము.
ఓ ఆ బస్సులో వెళ్ళేటప్పుడు.
బస్సులో కాదు, ఒకసారి తెల్లారుజామున వెళ్ళాం కదా.
ఆ?
తెల్లారుజామున వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి
ఆ,
నానమ్మ ఉన్నప్పుడు.
అప్పుడు వచ్చాం, ఇంకొకసారి వచ్చాం ఇంకంతే. బస్సులో ముంబై వెళ్ళాం.
నా మాట వింటే నేను తీసుకెళ్తా ఎక్కడికైనా. ఎవరో పొద్దున్నే చూడు ట్రైన్ బుక్ చేసుకొని చెన్నై పోదాం. పోయి వీడియోలు తీసుకొని అక్కడ అంటే వెళ్తా వీడియో తీసుకుందాము, మళ్ళీ అక్కడ టిఫిన్ చేసి మళ్ళీ ఎక్కుదాము.
కోయంబత్తూర్ అగరత అగరత ఇది నాన్న శివుడిది ఉంది కదా, శివుడిది
ఏది
అదితినో ఏదో.
మన ఇద్దరం అయితే పోయేసి రావచ్చు, ఇంకా ఇంకా అందరూ పోవాలంటే అది కష్టమే. అరటి తోటలు,
అరటి తోటలా తాటి ముంజలు కూడా ఉన్నాయి.
తాటి ముంజలు సరే, అయ్యో అరటికాయ తోటలు చూసావా సుమ్ము ఎప్పుడన్నా?
ఆ చూసా.
అయ్యో అవన్నీ అరటికాయ గెలలు ఉంటాయి చూడు దానికి. చూసా? ఎక్కడ చూసా? ఏయ్ ఎలుక, ఇది చూడు, పూలు చూడు, పూలు పూలు రోజ్ పూలు
ఊరు రోజు పూలు, రోజ్ ఫ్లవర్.
పూలు చూడు చాలా బాగున్నాయి.
గులాబీ పువ్వు అట్లేవా?
ఇది చూడు అరటికాయలు.
ఇది ఈ పట్టాలు ఆ పట్టాలు కలుస్తాయా? ఇప్పుడు పోయేది ట్రైన్ పట్టాలు ఉంటాయి కదా, ఈ పట్టాలు ఆ పట్టాలు కలుస్తాయా? అంటే ఆ ట్రైన్ ఆ ట్రైన్ వచ్చినప్పుడు ఈ ట్రైన్ ఆగిపోతుందా? లేదు చూడు.
నేనేం చేయలే, అయ్యే వచ్చినాయి. మనం చేసుకోవడానికి ఉండదు, వాళ్ళే చేస్తారు ఎక్కడో అక్కడ. మనకు అట్లా ఉండదు ఆప్షను.
అవునా?
బస్సులాగా ఉండదు. బస్సులో అయితే మనం ఏ సీట్ కావాలి.
నీకన్నా
అయ్యో ఆ పోల్స్ వస్తాయి, అట్లా పోల్స్ వస్తాయి. ఒక్కోసారి దగ్గరగా ఉంటే ఒక్కోసారి దూరంగా ఉంటాయి. తల బయట పెట్టకూడదు. ఆ కాదు,
ఏం నాన్న ఆపేసారు?
దిగద్దు.
ఏసీ కోచెస్ అవునా? నాన్న ఇటు ఖాళీ. అది ఏసీ వస్తుందా?
వెళ్ళొచ్చు.
ఏసీరా తెలుసు.
ఇట్రా, నువ్వు ఇట్రా. నా కాళ్ళకి అడ్డం మాట మాకు, నేను కింద పడతా.
నెక్స్ట్ చూడు ఒకసారి.
ఏంది
స్టీరింగ్ అవన్నీ ఉన్నాయి అక్కడ.
స్టీరింగ్? ఏంది
అబ్బో,
స్టీరింగ్? ఏందిరా?
స్టీరింగ్ కాదు అది, అది తిప్పితే ముందుకు వెళ్ళిపోతుంది.
అది ముందుదిరా,
అది లాస్ట్ లాస్ట్ అది లాస్ట్.
లాస్ట్ భోగి అది. ఆ స్టీరింగ్ దానికి ఉంటుంది. ఇది ఒక్కటే వెళ్ళదు కదా అన్నీ.
నాన్న అన్నోళ్ళు ఉన్నారు కదా, ట్రైన్ కలిగితే దూకేస్తారంట. ఎందుకంటే ఇది కాదంట.
ట్రైన్ కదలకపోయినా దూకొచ్చు కదా, కదిలినా దూకేది ఎందుకు? ఏయ్ ఏయ్ వెనక్కి రా.
ఇది ఎంత కోచ్ నంబరు?
డస్ట్బిన్.
లాగండి. ఓ వెళ్ళు, కూర్చోపో, ఏం కాదు, ఎవరు ఏమన్నారు
ఏంది? నేను వాళ్ళు చూడడానికి.
చూడు, కూర్చోపో, కూర్చోండి. ఏమైతే ఖాళీగా ఉంటే కూర్చోండి లోపల.
నాడా నాన్న, ఇది కలు అంటుంది.
ఏం కాదు, ఖాళీగా ఉంటే కూర్చోండి. వచ్చి అడిగారు అక్కడ అని చెప్పండి, ఖాళీగా ఉంది కదా అని.
ఏం కాదు.
వాళ్ళు ఏమనరు, అక్కడ ఉంది సీట్ అని చెప్పి కూర్చోండి, ఎవరు ఏమనరు.
నాన్న, ఇక్కడ నుంచి ఏసీ వస్తుంది. ఇక్కడ నుంచి ఏసీ వస్తుంది.
వస్తుంది కదా.
ఏసీ ఎట్ట వస్తుంది నాన్న?
ఉం? ఉం?
డోర్స్ ఓపెన్ చేసేది లేదు మనం.
ఉం.
అప్పుడు మనం డబుల్ లిక్విడ్ ఇది ఏసీ ఇది చూద్దాం.
ఉం, పద ఇంకా పద, కదులుతుంది పద.
వదులుతుందా?
ఉం. ఆ? అటు వెళ్ళొద్దులే, రా ఇటురా.
ఏంది ఇంత గట్టిగా ఉంది ఇది?
అంతేలే రా. రా.
దాంట్లో ఎక్కుతారు మనుషులు.
అయ్యా, నేను పట్టుకుంటాను.
ఏ.
ఇట్లా పట్టుకుంటా.
నువ్వు వద్దు, వదిలేయి రాదా. నేనే పడేసాను అనుకో, నేను ఎవరిని అన్నా అనడానికి లేదు కదా. నువ్వు పడేసావు అనుకో, నేను తిడతా ఉంటాయి.